ఓకే, అందరికీ నమస్కారం అండి. 37th National Road Safety Month ఉత్సవాల సందర్భంగా, అంటే ఇది జనవరి 1 నుంచి 31 31 వరకు జరుపుకుంటూ ఉన్నాము. ఆ ఉత్సవాల్లో భాగంగా ఇవాళ ఈ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఇప్పటికే ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వారు చాలా కార్యక్రమాలు చేశారు. హెల్మెట్ వేసుకోవడం గురించి, అలాగే డ్రంక్ అండ్ డ్రైవ్కి సంబంధించి ఏమవుతుంది దాని మీద అవేర్నెస్ గురించి, అలాగే లారీ డ్రైవర్స్తో, ఆటో డ్రైవర్స్తో, స్టూడెంట్స్తో ముఖ్యంగా ఈ అవేర్నెస్ క్యాంప్స్ కండక్ట్ చేయడం జరిగింది. చాలా వరకు అంటే ఇప్పుడు కర్నూలు జిల్లాలో మనకి కిందటి సంవత్సరం ఈ ట్రాఫిక్ వైలేషన్స్ వల్ల 330 డెత్స్ జరిగినాయండి, 711 మంది ఇంజర్డ్. సో చాలా అంటే మనం ఇంకా చాలా చాలా స్టెప్స్ తీసుకోవాలి ఈ డెత్స్ తగ్గించడానికి, ఇంజరీ నెంబర్ తగ్గించడానికి. సో దీనికి మెయిన్గా ఓవర్ స్పీడింగ్, ట్రాఫిక్ సిగ్నల్స్ పాటించకపోవడం, హెల్మెట్ పెట్టుకోకపోవడం, అలాగే తాగి బండి నడపడం, సో అలాగే ఓవర్లోడింగ్, ఇంకొకటి ఆపోజిట్ డైరెక్షన్లో రావడం. ఈ కారణాల వల్ల మనకి ఈ యాక్సిడెంట్స్ అన్నీ జిల్లాలో జరిగినాయి. అందుకని అవేర్నెస్ క్యాంప్స్ పెడుతున్నాం. ముఖ్యంగా మనము అంటే గవర్నమెంటే కాకుండా మనం పబ్లిక్ కూడా మన బిహేవియర్ మెయిన్గా మార్చుకోవాలి. ఎప్పుడు కూడా ఏదైనా ఎక్కడికైనా వెళ్ళాలి అంటే కొంచెం ముందు బయలుదేరడం, తర్వాత డిఫెన్సివ్ డ్రైవింగ్, మనం కేర్ఫుల్గా డ్రైవ్ చేయడం. సో మనం ర్యాష్గా డ్రైవ్ చేస్తే పక్కన ఉన్న వాళ్ళని గుద్దేసి వెళ్ళిపోవడము, లేకపోతే హిట్ అండ్ రన్ కేసెస్ అవి చేస్తూ ఉన్నాము. దానివల్ల చాలా చాలా మనకి ముఖ్యంగా దీంట్లో బాధాకరమైనది ఏంటంటే 18 ఏళ్ళ నుంచి 45 ఏళ్ళ లోపల ఉన్న వాళ్ళు ఎక్కువ మంది చనిపోతూ ఉన్నారు రోడ్ యాక్సిడెంట్స్లో. అది కంట్రీకి చాలా లాస్. కాబట్టి ఈ అందరూ కూడా మీ బిహేవియర్ మార్చుకోవాలి, హెల్మెట్ ధరించండి కంపల్సరీగా, తాగి బండి నడపొద్దు, ట్రాఫిక్ సిగ్నల్స్ పాటించండి కంపల్సరీగా, ఏవైతే మనకి సైన్ బోర్డ్స్ ఉంటాయో వాటిని పాటించండి. తర్వాత వెహికల్స్కి కూడా మనకి స్పీడ్ లిమిట్ అనేది ఉంటుంది, దాన్ని దయచేసి ట్యాంపర్ చేయొద్దండి. స్పీడ్ లిమిట్ పెట్టారు అంటే అది మన కోసమే పెట్టారు, అది దయచేసి పాటించండి. సీట్ బెల్ట్, కార్ డ్రైవ్ చేసేటప్పుడు సీట్ బెల్ట్ కంపల్సరీగా పెట్టుకోండి. ముఖ్యంగా నేను ఆటో డ్రైవర్స్కి వాళ్ళకి చెప్పేది ఏంటంటే ఓవర్లోడింగ్ చేయొద్దు, దానివల్ల చాలా ప్రమాదం, మీకు ప్రమాదం, అక్కడ పబ్లిక్ కూడా ప్రమాదం. ఏదో మనకి ఛార్జెస్ తగ్గుతాయని ఎక్కువ మంది ఎక్కడం అవి చేస్తూ ఉంటారు. దయచేసి ఆ బిహేవియర్ మానుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. లారీ డ్రైవర్స్ కూడా కంపల్సరీగా, ఎందుకంటే చాలా దగ్గరలో హైవేస్లో ఎక్కువ స్పీడ్గా వెళ్ళడము, తర్వాత కొన్ని బస్సెస్ స్పీడ్గా వెళ్ళడము అవి జరుగుతూ ఉన్నాయి. ఓవర్ స్పీడింగ్ చేస్తే చాలా ఇబ్బంది పడతాం, అందరూ ఇబ్బంది పడతామండి. అందరూ హ్యాపీగా ఉండాలి, 100 ఏళ్ళు హ్యాపీగా బతకాలి అంటే మాత్రం ఈ బిహేవియర్ అనేది మెయిన్గా మనం మార్చుకొని ఈ ఏదైతే మనకి ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ట్రాఫిక్ వాళ్ళు చెప్తున్నారో ఆ రూల్స్ అన్నీ పాటించి అందరూ సురక్షితంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం. కాన్సెప్ట్ ఉందండి రహ్వీర్ అని. గుడ్ సమారిటన్ అంటే ఎవరైతే యాక్సిడెంట్ జరుగుతుందో, యాక్సిడెంట్ చూస్తారో వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళకి 25,000 రూపాయలు అవార్డ్ మనీ అనేది ఉంటుంది. వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ పర్సనల్ డీటెయిల్స్ చెప్పాల్సిన అవసరం లేదు. ఫర్ ఎగ్జాంపుల్ ఎక్కడైనా యాక్సిడెంట్ జరిగి ఆ మనిషిని హాస్పిటల్కి తెస్తూ ఉంటే హాస్పిటల్కి తెచ్చిన తర్వాత వాళ్ళు ఉండాల్సిన అవసరమూ లేదు, వాళ్ళని ఎవరు ఉండమని అనరు, అండ్ పర్సనల్ డీటెయిల్స్ కూడా చెప్పాల్సిన అవసరం లేదండి. పైగా వాళ్ళకి 25,000 అవార్డ్ మనీ కూడా వస్తూ ఉంది. సో దయచేసి ఎక్కడైనా యాక్సిడెంట్ జరిగితే ఇమ్మీడియట్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. మీకు ఏ రకమైన ఇబ్బంది లేకుండా మీకు దీని ద్వారా రక్షణ కల్పిస్తూ ఉన్నారు గవర్నమెంట్ కూడా. కాబట్టి ఇన్ఫర్మేషన్ ఇమీడియట్గా పాస్ చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను.
37వ జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాలను మనం జనవరి 1 నుంచి జనవరి 31 వరకు దేశవ్యాప్తంగా నిర్వహించుకుంటున్నాము. వీటి యొక్క ముఖ్య లక్ష్యము ఈ రోడ్డు ప్రమాదాలను తగ్గించి ప్రజలలో ఈ రోడ్డు భద్రత పట్ల అవగాహన కల్పించడం యొక్క ప్రధాన ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటి వరకు మన కర్నూలు జిల్లాలో అనేక కార్యక్రమాలను నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఈ హెల్మెట్ లేకుండా ఎంతోమంది యువత ప్రాణాలు కోల్పోతున్న నేపథ్యంలో ఒక పెద్ద హెల్మెట్ ర్యాలీని నిర్వహించడం జరిగింది. అలాగే చాలామంది డ్రైవర్స్ వారి యొక్క హెల్త్ని వాళ్ళు కొన్ని టెస్టులు చేయించుకోకపోవడం వల్ల ఆరోగ్య కారణాలతో కూడా కొన్ని యాక్సిడెంట్స్ జరుగుతున్నాయనే ఉద్దేశంతో మనం వాళ్ళకి I testing, అలాగే వాళ్ళ హార్ట్, ఇతర బీపీ, షుగర్ లాంటి ఇతర టెస్టులు కూడా వాళ్ళకి ఉచితంగా చేయించడం జరిగింది. వీటితో పాటుగా అత్యధిక హెవీ వెహికల్స్ అయినటువంటి లారీ డ్రైవర్స్తో అవగాహన కార్యక్రమాలను ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ప్రైవేట్ ట్రావెల్స్ బస్సుల్ని కూడా మనం వాళ్ళ సేఫ్టీ పైన ఎన్ఫోర్స్మెంట్ చేస్తూ అలాగే ఆ యొక్క డ్రైవర్స్కి కూడా మనం అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అలాగే స్కూల్ బస్సు డ్రైవర్లకి కూడా అనేక అవగాహన కార్యక్రమాల్ని మనం నిర్వహించడం జరిగింది. వీటితో పాటు అనేక మంది యువత ఈ రోడ్డు ప్రమాదాల్లో మరణిస్తున్న నేపథ్యంలో ఈ ఇంజనీరింగ్ కాలేజెస్లోనూ అలాగే ఇతర స్టూడెంట్స్ అందరికీ కూడా ఈ అవగాహన కార్యక్రమాలను ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఈ గుడ్ సమరిటన్ అనే స్కీమ్ పైన మనం ఈరోజు అవగాహన కార్యక్రమము డాక్టర్స్ అందరితోనూ ప్రైవేట్ హాస్పిటల్ యాజమాన్యాలతో నిర్వహించడం జరిగింది. వీటి యొక్క ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ఎవరైనా ఒక వ్యక్తి రోడ్డు ప్రమాదం బారిన పడితే అతనిని సకాలంలో హాస్పిటల్కి చేర్పించి వాళ్ళకి వైద్యం అందించినట్టయితే వారు యొక్క ప్రాణాలను కాపాడడానికి అవకాశం ఉంది. కాబట్టి అటువంటి పౌరులను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ప్రభుత్వము ఈ చట్టాన్ని తీసుకొచ్చింది. ఈ చట్టము ఈ యొక్క గుడ్ సమరిటన్కి అనేక రక్షణలు కూడా కల్పిస్తూ ఉంది. ఎవరైనా ఒక వ్యక్తి తను వాలంటరీగా తన వ్యక్తిగత వివరాలు ఇస్తే తప్ప పోలీస్ నుంచి కానీ, న్యాయశాఖ నుంచి కానీ, అలాగే మెడికల్ డిపార్ట్మెంట్ నుంచి ఎవరు కూడా వారి యొక్క వ్యక్తిగత వివరాలు వెల్లడించమని కానీ, అలాగే హాస్పిటల్ బిల్స్ పే చేయమని కానీ, అలాగే ఈ హాస్పిటల్ ప్రొసీజర్స్ కంప్లీట్ చేయమని కానీ వాళ్ళని ఇబ్బంది పెట్టరాదు. అలాగే సాక్ష్యం చెప్పమని కోర్టుకి తను తిరగాల్సిన అవసరం లేకుండా కూడా ఈ చట్టం వారికి పూర్తిగా రక్షణ కల్పిస్తుంది. దీనితో పాటు ఆ వ్యక్తికి వాలంటరీగా ప్రభుత్వం కూడా ఇంతకుముందు ఉన్న 5,000 రూపాయల ప్రోత్సాహకాన్ని 25,000కు పెంచుతూ కూడా ఈ యొక్క పథకాన్ని రివైజ్ చేయడం జరిగింది. కాబట్టి పౌరులందరూ తమ యొక్క బాధ్యతను గుర్తించి రోడ్డు ప్రమాద బాధితులను కాపాడే అవకాశం వచ్చినప్పుడు తప్పకుండా వారిని సకాలంలో హాస్పిటల్కి జాయిన్ చేయాలి. అలాగే ప్రతి ఒక్కరూ రహదారి భద్రతా నియమాలను పాటించినట్టయితే ఈ రోడ్డు ప్రమాదాలను మనము తగ్గించడానికి అవకాశం ఉంది. దయచేసి ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించండి, సీట్ బెల్ట్ని వేసుకోండి కారులో ప్రయాణించేటప్పుడు. అలాగే ఓవర్ స్పీడ్ చేయొద్దు, డ్రంక్ అండ్ డ్రైవింగ్ చేయొద్దు, రాంగ్ డైరెక్షన్లో డ్రైవింగ్ చేయొద్దు. అలాగే డిఫెన్సివ్ డ్రైవింగ్ చేసి మీ యొక్క ప్రాణాలని కాపాడుకుంటారని ఆశిస్తున్నాను.